Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మసాలా ఎగ్ పాస్తా. ఈ పాస్తా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ పాస్తా పిల్లలకి ఈవినింగ్ చేసి పెట్టాలన్నా కూడా, బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి: pasta, onions, tomato, oil, salt, soya sauce, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి, గుడ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, స్పైసెస్, పట్టా, లవంగం, ఇలాచి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. మనకు పాస్తాకు సరిపోయేంత వాటర్ని వేసుకోవాలి. సాల్ట్, ఆయిల్. ఆయిల్ వేయడం వల్ల పాస్తా పొడి పొడిగా ఉడికి బాగొస్తుంది. ఆయిల్ వేసుకుంటే పాస్తా చాలా బాగా ఉడుకుతుంది. వాటర్ మరిగిన తర్వాత పాస్తాని వేసుకోవాలి. పాస్తా వేసుకుని బాగా కలుపుకోవాలి. పాస్తా ఉడకడానికి ఒక ఐదు పది నిమిషాలు టైం పడుతుంది. ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాస్తాని ఉడికించుకోవాలి. పాస్తా ఇలా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక జల్లెడ తీసుకొని పాస్తాని తీసుకోవాలి. పాస్తా బాగా ఉడికించి చేస్తేనే చాలా మంచిది హెల్త్కి. పాస్తా మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగం, షాజీరా అన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు, గరం మసాలా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటా టమాటాలు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసుకోవాలి. పాస్తా వేసుకొని మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. సోయా సాస్ ఒక రెండు టేబుల్ స్పూన్ల సోయా సాస్ వేసుకొని పాస్తా మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మసాలా అంతా ఉడికేందుకు ఒక గ్లాస్ వాటర్ వేయాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ తక్కువైతే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకొని గుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలి. గుడ్లు అన్నిటినీ పగలగొట్టుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉడుకుతున్న పాస్తాలోకి ఈ గుడ్లను వేసుకోవాలి. గుడ్లను వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత పాస్తా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు పాస్తాని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకో ఐదు నిమిషాలు పాస్తాని ఉడికించుకోవాలి. అంతే friends, masala egg pasta ready అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలా ఎగ్ పాస్తా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.